చలో.
Let's go to the beach. But he was in the beach. But dog. Puppy. Puppy. Mama. Puppy.
Puppy, where is puppy?
Puppy.
Puppy, okay, చలో, go go inside, go inside the car.
Let's go to the beach for the humans to play.
Okay. Wait, wait, wait.
Road cross చేసిన.
Yes. Dada, Twinkle రా. What is this? So many flags.
With the sand, water, sun.
Twinkle. Hi. Twinkle. Welcome to my channel. This is Manjusha Mahesh. ఇక్కడ మేము చాలా రోజులకి వింటర్ ఎప్పుడు వస్తుందా బీచ్కి వెళ్దామా అనుకున్నాము. బట్ ఆల్రెడీ వింటర్ స్టార్ట్ అవ్వడం, నా త్రోట్ కొంచెం డిస్టర్బ్ అవ్వడం ఇంకా స్టార్ట్ అయింది. బట్ అయినా సరే ఇంక వెళ్దాము, మళ్ళీ మళ్ళీ ఇంకా ఉండే కొద్దీ ఇంకా కూల్గా అయిపోతే మనం అసలు వెళ్ళలేమని చెప్పి మార్నింగే బయలుదేరి వెళ్ళాం అనమాట. సో ఆ ముందరే నేషనల్ డే జరగడం వల్ల ఇక్కడ ఏదో సమ్ ఈవెంట్లా చేసినట్టున్నారు. చాలా ఫ్లాగ్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది ఇది. ఈ వ్లాగ్ వచ్చేసరికి నాకు చాలా డేసే పట్టేస్తుంది, ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టుగా అప్పటికప్పుడు చేసేసి పెట్టేస్తున్నాను. దానికి టైమర్ పెట్టేస్తూ ఉంటే ఆ టైమర్ ప్రకారంగా ఆ డేస్లో రిలీజ్ అయిపోతుంది అనమాట. ఇంక నేను ఎక్కువ ఎడిట్ చేయడానికి అంత ఓపిక, అంత వాయిస్ కానీ సహకరించట్లేదు. సో అందుకని నార్మల్గా ఇవి ఒక మా మెమొరీస్గా పెట్టేయడానికి నేను అన్నీ కూడా అప్లోడ్ చేస్తున్నాను. వచ్చేసి బుర్జ్ అల్ అరబ్ దగ్గర ummsuqeimbeach అనమాట. ummsuqeimbeach ఇది మా ఫేవరెట్ బీచ్. మేము dubai వచ్చిన కొత్తల్లో ఇక్కడ దగ్గరలో ఉండేవాళ్ళం బర్షాకి. సో ఎక్కువ రెగ్యులర్గా మేము బాగా అనమాట 2 డేస్ 3 డేస్కి ఒకసారి ఈ బీచ్కి వచ్చేవాళ్ళం. బట్ ఇక్కడ ఇంకొక హోటల్ బుర్జ్ అల్ అరబ్కి ముందుగా ఇంకో హోటల్ కన్స్ట్రక్ట్ చేశారు. సో ఆ బ్యూటీ అనేది మిస్ అయిపోయింది ఇక్కడ. సో అందుకని మేము ఎక్కువ రావట్లేదు ఇప్పుడు. సో ఇంకా మా అల్లర్లు అన్నీ కూడా మీరు కూడా ఎంజాయ్ చేసేయండి చూసి. సో ఇక్కడైతే ఇంకా మేధాంశ్ అయితే చాలా నాటీగా, చాలా అసలు ఎంత ఎంజాయ్ చేశాడంటే ఆ వాటర్ బెడ్ మీద కూర్చుని నిద్రపోతూ లెగుస్తూ చాలా ఎంజాయ్ చేశాడు. ట్వింకిల్ కూడా చాలా మంచిగా స్విమ్మింగ్ చేయడానికి బాగుంది.
అక్కడ కూర్చుంటానులే, వాళ్ళు లోపలికి వెళ్ళడు ఎలాగో. అచ్చు.
Mama. Hi guys. Come on, let's go to the water, Mom. Mom.
Twinkle.
Hi. La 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 la. Sunny tomato.
Acha.
Let's go.
Hello, hello.
Let's go.
Wait, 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 wait. Stand there, stand there. Yes, we'll feel the water.
I don't have the full water.
Wow, Twinkle. Ouch. Okay. Keep it there and sit. Keep it there. <clears throat> Sit, sit, sit down. Sit in that. నాన్న, నాన్న, నాన్న రాదు.
Okay, I'm going by myself. Come on, let's go.
Wait, wait.
Come on.
Wait, నాన్న వాళ్ళు రాని. పట్టుకో, బాల్ పట్టుకో. Ball, ball, ball.
Oh, man.
ఆడు పీకేస్తున్నాడు. Yay! కూర్చోబెట్టు.
Daddy.
Mama, let's go inside.
Hey, ball, ball, ball.
A mermaid!
Hold it properly. చలో, go to mama, go to mama. నువ్వు వదలద్దు.
Baby ball! Oh no, what can I do? Oh, I can't swim by myself. I can't swim by myself. I can't. Oh God! Where am I going? Daddy, help! No! Hi! Wait, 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 wait! Oh my gosh, why is big waves are coming?
Hi. Hi to Nana.
Got it. Oh no!
అచ్చు.
Got it. అమ్మ నిద్రపోతున్నారు
అమ్మా.
అచ్చు, అచ్చు, sleeping, sleeping.
Ball!
Ball, throw.
నా చేతిలో ఇది ఉంది కదా, నేను పట్టరాలేదు.
Ani! It's not good. I think the wave is coming on the cat is moving out that her hands on the orange one.
Mensch.
Oh!
Mensch.
Oh! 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 Ah! My ball! Thank you.
Ball, ball. మీరు మీరు ఇలా ఉండి, నేను కూడా తీస్తాను. అలా ఉండు, అలా ఉండు.
Yay!
యో మేలండి మీరు.
Hey. Swimming water. <laughs>
Hold it, hold it. Hold అక్క.
Oh! Hi! Okay, I'm going to float like this.
దూరం నుంచి తీరా.
తీసా తీసా.
Oh, on the ball, I want the ball. Wait! Let me come to you. Hey! No! No!
ఇది జాగ్రత్త ఆ?
It's going away! Yay! What? Johnny, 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 Johnny.
అటు జాగ్రత్త, అటు జాగ్రత్త.
అచ్చా, హాయ్ అచ్చు.
సేద తీరుతున్నారు.
Leave me!
Hey, Vedansh, are you sleeping? Sleep, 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 sleeping. AD AD బుల్తలేది బుల్తలేడి AD బుల్తలేడి daddy నవ్వులుకోండి daddy. Are you sleeping Achu? మామూలు నాటి ఏడికి అది. ఏడి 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 మూతేది? ఇటు తిప్పు.
Come this side.
మూతేది ఏది ఏది ఏది? కిస్ కిస్ కిస్. ఏయ్, కిస్ చే ఒకసారి, కిస్ చేయాలి. ఏడి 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 బుల్కొడికేడి?
రిలాక్సింగ్, మంచి రిలాక్సింగ్ లో ఉంది.
Hey, where is she? Is she going out?